పన్నెండు నుంచి పదిహేడు సంవత్సరాలు చిరుత జీవితకాలం. చిరుత పిల్లి జాతికి చెందింది. ఒక వస్తువు రంగు దాని విడుదల అంటే వస్తువు విడుదల చేసే కాంతి రంగుతో సమానం. వస్తువు మునగటం తేలడం అనేది వస్తువు యొక్క బరువు మరియు దాని మధ్య బరువుపై ఆధారపడి ఉంటుంది. నీరు కొవ్వొత్తి, నీరు ఈక్వల్ కొవ్వొత్తి అంటే నీటి సాంద్రత నీటి సాంద్రత ఒక్క గ్రాము బై మిల్లీ లీటర్స్. వస్తువు వన్ గ్రామ్ కంటే తక్కువ ఉంటే నీటిపై తేలుతుంది. క్యాండిల్ క్యాండేర్ అంటే మెరుపు. క్యాండిల్ అనే పదము క్యాండేర్ నుంచి వచ్చింది. అది లాటిన్ పదము. క్యాండేర్ అంటే మెరుపు. బీవాక్స్ కొవ్వొత్తి తియ్యటి వాసనతో తక్కువ పొగతో ఉంటుంది. పిల్లి పద్నాలుగు గంటలు నిద్రపోతుంది. షార్క్ చేపకు నాలుగు వేల దంతాలుంటాయి. ఆల్పైన్ పర్వత ఆవాసాలు ఎత్తైనవి, ఎత్తైన ఆవాసాలు. నీటి ఉపరితలంపై ఉండే నత్తలు, తిరుగుడు పురుగులు, గుంట గురుగు, తూనీగ, లకుముకి పిట్ట, నీటికాకి, మెప్లే ఇవన్నీ కూడా నీటి ఉపరితలంపై ఉంటాయి. అంతర బుడగ, అంతర తామర, బుడగ తామర అనేవి ఉపరితలం పైన ఉపరితలంలో ఉన్నప్పటికీ వేరు మాత్రం కొలను అడుగు భాగంలో ఉంటుంది. నీటి అడుగున హైడ్రెల్లా, వాలిస్నేరియా, ఆల్చిప్ప, చదును పురుగు, మెగ్గట్సులు ఉంటాయి. సముద్ర గర్భంలో కోరల్ రీఫ్ ఆవాసం ఉంటుంది. ఎడారి ఎలుక నీరు లేకుండా ఒంటె కంటే ఎక్కువ రోజులు ఉంటుంది. బ్లూ క్రాస్ జంతువుల హక్కుల్ని కాపాడుతుంది. సముద్రాల నీరు మూడు వందల మిలియన్ క్యూబిక్ మైళ్ళ నీరుతో సమానం. నదుల్లోని మంచినీరు మరియు ఉప్పు నీరు మడ అడవుల్లో ఉంటుంది. మ్యాంగ్రూవ్స్ అంటారు. మడ అడవుల్ని మ్యాంగ్రూవ్స్ అంటారు. ఎందుకంటే ఇక్కడ మంచినీరు, ఉప్పు నీరు ఉంటుంది. చిత్తడి నేల జలావాసం అంటారు. చిత్తడి నేలను జలావాసమే అంటారు. జోర్దాన్ మృత సముద్రం, అందరూ అక్కడ పైకి తేలుతారు.